Mangalagiri park road Emmanuel చర్చిలో జరిగిన బైబిల్ విరామ పాఠశాల ముగిసింది. ఈ కార్యక్రమంలో పాస్టర్ రవిప్రకాష్, అచల రాణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చిన్నపిల్లల పండుగ, యవనస్తుల పండుగ, youth festival, children's festival, V B S అంటారు దాన్ని, వెకేషన్ బైబిల్ స్కూలు ఎంతో చక్కగా నిర్వర్తించడానికి శ్వేత అండ్ టీం వారు చాలా చక్కగా నిర్వర్తించారు. వారికి మా యొక్క సంఘం తరపున ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాలామంది బిడ్డలు మరి స్కూల్లో ఉన్నప్పుడు వారు ఎంతో చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఈ వేసవి కాలంలో మరి బిడ్డలు ఎండలో తిరగకుండా, మరి అటు ఇటు పరిగెత్తకుండా చక్కగా కొద్దిసేపు మందిరంలో గడుపుతూ మరి ఆటపాటల ద్వారా puppet show, magic show, drawings, అలాగే కథలు, కంఠత వాక్యాల ద్వారా వారు ఎంతగానో తర్ఫీదు పొందుకొని ఈ రీతిగా దేవుని కృపలో, దేవుని దయలో ఎదుగటానికి దేవుడు చక్కని కృపనిచ్చారు. మరి బాలురను, చిన్నపిల్లలను నా యొద్దకు రానీయుడి, వారిని త్రోసివేయవద్దని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. చిన్న బిడ్డ లాంటి హృదయం కలిగిన వారిదే పరలోక రాజ్యం అని యేసే చెప్పారు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని చెప్పారు. ఆ రీతిగా చిన్న బిడ్డలు ఎంతో చక్కగా మరి దేవుని సన్నిధిలోనికి వచ్చి వారు మందిరంలో గడపటం ద్వారా ఈ రీతిగా కార్యక్రమాలు నిర్వర్తించడానికి దేవుడు కృపనిచ్చారు. గత నెల ఇరవై నాలుగో తారీఖు నుండి ఈ మే నెల ఒకటో తారీఖు వరకు ఈ రీతిగా కార్యక్రమాలను చక్కగా నిర్వర్తించడానికి దేవుడు కృప చూపించారు.
ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకునికి, సంఘ బిడ్డలందరికీ, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకను ఇక్కడ ఉన్నటువంటి సంఘ పరిచర్యలు ఇంకను ఘనంగా జరగాలని ప్రభు నామం పేరట కోరుకుంటున్నాను.
ఇమాన్యుయల్ చర్చ్లో ఈ ఈ ఎయిట్ డేస్ జరిగిన వీబీఎస్కి చాలామంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్ పంపించారు. అలాగే చాలామంది పిల్లలు కూడా దగ్గరున్న వాళ్ళందరూ వచ్చారు. సండే స్కూల్లో చాలా యాక్టివిటీస్ చేశారు. పపెట్ షో, ఇంకా మ్యాజిక్ షో ఇవన్నీ చేసి ఇంకా పిల్లలందరూ దానివల్ల ఎంటర్టైన్ అయ్యారు. అలాగే దేవుని గురించి కూడా చాలా తెలుసుకున్నారు. ఇలాగ ప్రతి ఇయర్ వీబీఎస్ కండక్ట్ చేయడానికి దేవుడి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వేలాది వందనాలు.